Welcome to Rajaneethi. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఆయనకి అబద్ధాలు చెప్పందే ఆయన బతుకు లేదు. ఆయన బతుకంతా అబద్ధాల బతుకు అనుకోవాలి. బహుశా అబద్ధాలనే భోంచేస్తాడేమో అనిపిస్తుంది ఆయన. ఎందుకంటే గతంలో ఒకసారి అబద్ధాలు చెప్పి పదే పదే 2014-19 మధ్యలో లేనివన్నీ ఉన్నట్టుగా చెప్పి ప్రచారం చేసి ప్రజలను నమ్మించి ప్రజలను ఎత్తిన శటకోపం పెట్టారు. మళ్ళీ ఇప్పుడు అదే అబద్ధాలతో ప్రజలను మభ్యపెట్టాలని చూస్తున్నారు. కానీ ఈసారి అంత వర్కౌట్ కాకపోవచ్చు. మొన్నటి ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయిన తర్వాత కూడా ఈయన తత్వం మార్చుకోవాల, పాత బాణీలోనే వెళ్తున్నాడు. ఏదో ఒకటి దుష్ప్రచారం చేసి ప్రజలను తప్పుదోవ పట్టించాలని చూస్తున్నాడు. ప్రకాశం జిల్లా స్థానిక సంస్థల ప్రతినిధుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ కాకినాడ రైస్ గురించి చాలా ఆసక్తికరమైన మాటలు చెప్పాడండి. రైస్ ఎక్స్పోర్ట్ చేస్తే తప్పేంటి అన్నాడు ఆయన. రైస్ ఎక్స్పోర్ట్ చేస్తే రూల్స్కి అనుగుణంగా చట్టబద్ధంగా ఎక్స్పోర్ట్ చేస్తే తప్పేమీ లేదు. పీడిఎస్ రైస్ ఏదైతే రేషన్ బియ్యం ప్రజలకు పేదలకు పంపిణీ చేసే రేషన్ బియ్యాన్ని నల్ల బజార్లో కొని వాటిని మళ్ళీ తీసుకెళ్ళి ఇతర దేశాలకి ఎక్కువ రేటుకి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. అది తప్పు, స్మగ్లింగ్ చేయటం తప్పు. ఈయన అయితే ఏంటంట అన్నట్టుగా మాట్లాడాడు. తర్వాత ఇంకో విషయం ఏం చెప్పాడంటే, pawan kalyan అక్కడికి వెళ్ళి హడావుడి చేశాడు. అంత హడావుడి చేయాల్సిన అవసరం ఏముంది, రేవు దగ్గరికి వెళ్ళాల్సిన పని ఏంటి, మధ్యలో చెక్ పోస్టులు చాలా ఉన్నాయి కదా. అయినా pawan kalyan అక్కడికి వెళ్ళి హడావుడి చేసిన ఏ బోట్ అయితే ఆయన ఎక్కి హడావుడి చేశాడో ఆ పక్క బోటే తెలుగుదేశం పార్టీ నాయకులు పయ్యావుల కేశవ్ గారి వియంకుడు శ్రీనివాసరావు బోటు. అందులో శ్రీనివాసరావు రైస్ ఉన్నాయి. శ్రీనివాసరావు ఒక పెద్ద ఎక్స్పోర్టర్. అక్కడ ఆ బోటును తనిఖీ చేయలేదు, ఆ షిప్పును తనిఖీ చేయలేదని విమర్శలు గుప్పించాడు. అంటే శ్రీనివాసరావు ఏదో అక్రమంగా బియ్యం ఎగుమతి చేస్తున్నారు, స్మగ్లింగ్ చేస్తున్నారని అర్థం వచ్చేట్టుగా ఈయన మాట్లాడాడండి. అంటే శ్రీనివాసరావుకు ఫేవర్ చేశాడు pawan kalyan అన్నట్టుగా మాట్లాడాడు ఈయన. యాక్చువల్గా శ్రీనివాసరావు అనే ఆయన ఎన్నో ఏళ్లుగా రైస్ బిజినెస్ చేస్తున్నారు. ఆయన ఒక పెద్ద ప్రముఖ రైస్ ఎక్స్పోర్టర్. ఆయన ఎప్పుడు కూడా చట్టాలకు లోబడే వ్యాపారాలు చేశారు కానీ ఇలాంటి దొంగ దందాలు చేయలే. ఆయన అనవసరంగా ఆయన పేరు తీసుకొచ్చి ఆయనకు అంటగట్టే ప్రయత్నం చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. పైగా ఆయన ఎగుమతి చేసేది బ్రౌన్ రైస్. ఆయన ఈ చిల్లర మల్లర వ్యాపారాలు ఏం చేయరు, పెద్ద ఎత్తున భారీ ఎత్తున బ్రౌన్ రైస్ ఎగుమతి చేస్తారు. బ్రౌన్ రైస్లో రేషన్ బియ్యం కలపరు, ఒకవేళ కలపాలనుకున్నా వైట్ రైస్లో కలిపి పంపిస్తారు. ఆ పని చేస్తుంది వైసీపీ నాయకులు. వైసీపీ స్థానిక గతంలో ఉన్న ఎమ్మెల్యే వాళ్ళ బ్యాచ్ అంతా ఆ పని చేసింది. ఆ తప్పుల్ని తెలుగుదేశం నాయకుల మీద నెట్టాలని, లేదంటే నిజాయితీగా వ్యాపారాలు చేస్తున్న వాళ్ళ మీద నెట్టాలనే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి. ఈ సందర్భంగానే ఇంకో పెద్ద అబద్ధం, ప్రకాశం జిల్లా ప్రతినిధులు కాబట్టి వాళ్ళకేం చెప్పారంటే, వెలుగొండ ప్రాజెక్టుని నేను పూర్తి చేశాను, కంప్లీట్ అయిపోయింది, జస్ట్ పునరావాసం కోసం 1200 కోట్లు ఇవ్వాల్సి ఉంటే అది ఇవ్వలేదు తెలుగుదేశం ప్రభుత్వం. అది ఇచ్చుంటే అక్టోబర్ నాటికి కంప్లీట్ అయిపోయేది, పునరావాసం కూడా అయిపోయేది, నీళ్లు కూడా వచ్చేవి పొలాలకు అన్నట్టుగా మాట్లాడాడండి.
ఇది ఒక పెద్ద అబద్ధం. ఈ జగన్మోహన్ రెడ్డికి నిజానికి సిగ్గు ఉండదనుకుంటా. సిగ్గున్నోడైతే అలా మాట్లాడ్డు. ఎందుకంటే 2 టన్నెల్స్ కంప్లీట్ చేశా అన్నాడు. వాస్తవంగా అక్కడ టన్నెల్ ఒకటి కంప్లీట్ అయింది. రెండో టన్నెల్ని మిషన్తో కాకుండా మాన్యువల్గా చేయించాడు. అది కూడా పూర్తిగా అవలా, 70% అయ్యింది. దానికి లైనింగ్ అవలా. పైగా ఈ టన్నెల్లో తవ్విన మట్టిని అవతల టన్నెల్లో పోశారు. టన్నెల్లో మట్టి ఎట్లా పోస్తారంటే నీళ్లు వదిలితే మట్టి కొట్టుకుపోయిద్దని సమాధానాలు చెప్పారు. ఆ టన్నెళ్ళ పనే పూర్తి కాలేదు ఇంకా. అట్లాగే డిస్ట్రిబ్యూటర్ల పనులు అవ్వలేదు. డిస్ట్రిబ్యూటర్ ప్రాజెక్టు కట్టిన తర్వాత కాలువలు కట్టాలి కదా పొలాల్లోకి నీళ్ళు వెళ్ళాలంటే, ఆ డిస్ట్రిబ్యూటర్లు అవ్వలేదు, లైనింగ్లు అవ్వలేదు, టన్నెల్ లైనింగ్లు కూడా అవ్వాల. టన్నెల్స్కి లైనింగ్లు లేకపోతే అది ఒకసారిగా ఫోర్స్గా వాటర్ వచ్చినప్పుడు అది దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఈ పనులు ఏమీ చేయకుండా పునరావాసం అవ్వలేదు. ఈ పనులు ఏమీ చేయకుండా ఆయన ఆల్రెడీ ప్రారంభోత్సవం చేసి జాతికి కూడా అంకితం చేశాడు ఆ ప్రాజెక్ట్ని. అంటే అది ఒక పెద్ద శుద్ధ అబద్ధం అనమాట. ఆ రోజు అంకితం చేయటం ఒక ఫ్రాడ్, ఇవాళ పూర్తయిందని చెప్పటం అదొక పెద్ద అబద్ధం. తర్వాత ఈ ప్రభుత్వం వల్ల రైతులకు అన్యాయం జరిగింది, రైతులకి క్రాప్ ఇన్సూరెన్స్ రాలేదు, రైతులకి ఇన్పుట్ సబ్సిడీ రాలేదు అని మాట్లాడారు ఆయన. వాస్తవం చెప్పాలంటే రైతులకు అన్యాయం చేసింది Jaganmohan Reddy. Crop insurance premium మీరు చెల్లించొద్దు, నేను చెల్లిస్తాను, మీకు ఫ్రీగా ఇన్సూరెన్స్ వస్తుందని చెప్పి ఒక సంవత్సరం టయానికి టైంలోపు గడువులోపు ప్రీమియం కట్టకపోవటం మూలంగా కొన్ని జిల్లాల్లో పంట నష్టపోయిన రైతులకి ఇన్సూరెన్స్ అందల. వాళ్ళు నెత్తి నోరు కొట్టుకున్నారు, అన్యాయం అయిపోయామని. మమ్మల్ని కట్టుకోమన్నా మేము కట్టుకునే వాళ్ళం కదా, మీరు కడతా అని మెహర్బానీలకు వెళ్ళి కట్టకుండా మోసం చేశారని చెప్పి ఆ రోజున శాపనార్థాలు పెట్టారు రైతులు. ఆ తర్వాత ధాన్యం కొనుగోలు వ్యవహారానికి వస్తే ఏనాడు సకాలంలో డబ్బులు ఇవ్వాల. 48 గంటల్లో డబ్బులు వేస్తామని చెప్పిన వాళ్ళు 4 నెలలు 6 నెలలకు కూడా వేశారు. ఈ ప్రభుత్వం దిగిపోయేటప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 1700 కోట్లు ధాన్యం బకాయిలు పెట్టి వెళ్ళిపోయారు. కొత్తగా వచ్చిన ప్రభుత్వం ఆ బకాయిలు చెల్లించింది, జగన్మోహన్ రెడ్డి చేసిన బకాయిలను చెల్లించింది. ఇప్పుడు ప్రస్తుతం అయితే కొన్న 48 గంటల్లోగా రైతుల అకౌంట్లో డబ్బులు వేస్తున్నారు. అయితే రైతులకు ఏదో అన్యాయం జరిగిపోయింది అన్నట్టు ఈ ధర్నాల కార్యక్రమం కూడా మొదలుపెట్టాడు. ఇప్పుడు 13వ తారీఖు 17వ తారీఖు చేస్తామని చెప్తున్నాడు. అదొకటి. ఇంకో విషయం ఏంటంటే విద్యుత్ ఛార్జీలు పెంచేశారు చంద్రబాబు నాయుడు గారు. 6,000 కోట్లు వచ్చే నెల నుంచి వేయబోతున్నారు, జనం మీద వేయబోతున్నారు భారం అని చెప్పి మాట్లాడారు. యాక్చువల్గా ఆ పాపం జగన్మోహన్ రెడ్డిది. ఇది ఎలా ఉందంటే తప్పేమో ఆయన చేశాడు, నెపం ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద పెడుతున్నారు. ఇతను చేసిన నిర్వాహకం మూలంగానే 6,000 కోట్ల భారం జనం మీద పడతా ఉంది. ఇతను విద్యుత్ ఒప్పందాలు రద్దు చేసుకుని అధిక ధరకు బయట నుంచి విద్యుత్ కొని ఆ కొన్న అధిక ధరని వినియోగదారుల మీద వేస్తున్నారు ఇప్పుడు. ఇది యాక్చువల్గా ఎన్నికలకు ముందే ఈ భారం వినియోగదారుల మీద పడాలి. కానీ అప్పట్లో ఏపీఈఆర్సీ చైర్మన్గా జస్టిస్ నాగార్జున రెడ్డి అని ఒక పెద్ద మనిషి ఉన్నాడు.
ఆయన 24 గంటలు జగన్ హితం కోసం పనిచేస్తాడు. ఆయన పెద్ద మనిషి తనాన్ని ఏనాడు నిలుపుకోలే. ఆయన మీద జడ్జిగా ఉన్నప్పుడు కూడా పలు ఆరోపణలు వచ్చినాయి. అలాంటి వ్యక్తి ఎన్నికలకు ముందు ఆ భారం ప్రజల మీద పడితే జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకత వస్తుందని చెప్పి వాయిదాలు వేసుకుంటూ వచ్చి మొన్న దిగిపోబోయే ముందు, మొన్న ఎప్పుడో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక 2 నెలలకు దిగిపోయాడు ఆయన. ఆ వెళ్ళే ముందు నెక్స్ట్ జనవరి నుంచి ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి ఉత్తర్వులు ఇచ్చి వెళ్ళిపోయాడు. ఆ పాపాన్ని ఇప్పుడు ప్రజలు భరిస్తున్నారు. దాన్ని కూడా, ఆ నెపాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టి దానికి వ్యతిరేకంగా కూడా ఉద్యమాలు చేస్తానని ప్రకటిస్తున్నాడు. ఇంతకంటే సిగ్గుచేటైన విషయం ఇంకోటి ఉండదు.
Like, share and subscribe to Rajaneethi channel.